ఉద్ధవా, ఇప్పుడు మళ్ళీ జన్మ మృత్యు సంసార చక్రానికి మరో కారణం లేదు, కేవలం అజ్ఞానమే. ఎంత సింపుల్గా చెప్పేశాడు భగవద్గీత. ఏమిటంటే నువ్వు పుట్టి చావడం అనే దానికి కారణం ఎవరినో ఏమీ వేరే ఏమీ లేవు. నీవు ఎంతకాలం అయితే నేను ఈ శరీరము నేను నా కోసం చేస్తున్నాను, ఈ జన్మలో కుదరంది ఏదో పెద్ద పోస్టు లేకపోతే పెద్ద ఆస్తో పెద్ద అందమైన సినిమా యాక్టర్తో పెళ్ళు అనుకు నువ్వు కోరికలు కోరి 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 చచ్చిపోయావు అనుకో, ఆ కోరిక తీరటాన్ని మళ్ళీ నువ్వు జన్మ ఎత్తున్నావు. ఇంతే రహస్యం, అంతకని ఇంకేం లేదు. నాకు ఏమి వద్దని అనుకున్నావా నీకు జన్మ లేదు, నాకేవో కావాలనుకున్నావా జన్మ వస్తుంది. కాబట్టి ఇప్పుడు నువ్వు ఆలోచించుకో, ప్రతి కనపడిన దానిలో అడ్డమైన దాన్ని లోపలేసుకుందామని ఆలోచన చేస్తావా మానేస్తావా? నువ్వు ఎంతగా అడ్డమైన దాన్ని లోపలేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావో అన్ని జన్మలకి రావాల్సిన కొన్ని వందల జన్మలకి నువ్వు కావాల్సినటువంటి రిజర్వేషన్ పెట్టుకుని అట్టే పెట్టుకుంటున్నావు, అడ్వాన్స్ బుకింగ్. ఇది తప్పు. నడుస్తోంది, ఈ జన్మకు వచ్చాం, ఈ శరీరంతో చేయాల్సిన పనులు చేద్దాం, ఎవరికైనా నలుగురు ఉపయోగపడే పని చేద్దాం, ఈ శరీరాన్ని సర్ది పరోపకారానికి వాడదాం, పరహింస చేయకుండా ఉందాం. ఈ జ్ఞానం తెలియటానికి చదువులు కావాలా? ఏరా ఈ చదువులు కావాలా? దానికి ఏమైనా పెద్ద పెద్దవి చదువుకోవాలా? డిగ్రీలు సంస్కృతాలు ఏమైనా చేయాలా? అక్కర్లేదే. అది మానవత్వానికి సంబంధించిన విషయం. నువ్వు మానవుడిగా పుట్టావు, మానవుడిగా అనుకుంటున్నావు, నీలో మానవత్వం ఎక్కడుంది? సో ఇక్కడ ఏం చెప్తున్నా అంటే నువ్వు పుట్టి చావులు జరుగుతున్న చక్రంతో తిరుగుతున్నావు అంటే అర్థం కేవలం నీ అజ్ఞానమే. నువ్వు జ్ఞానం ఉన్నప్పుడు నీకు చావు పుట్టుక రాదు. చావు రాదంటే ఈ జన్మకు సంబంధించిన చావు వస్తుంది. ఎందుకంటే శరీరం ధరించావు కనుక ఇది రాలిపోవాల్సిందే, అందులో అనుమానం లేదు. కానీ ఇంకొకసారి జన్మకు రావు జ్ఞానం నీకు కలిగితే. జ్ఞానం కలగల, నువ్వు అన్నీ చాలా కోరికలు పెట్టుకున్నావు కదరా లోపల, పీఠాధిపత్యం కావాలి, అవి కావాలి, ఏవో బోల్డ్ కోరికలు పెట్టుకున్నాం మనం, దానికోసం మళ్ళీ జన్మెత్తాలి. సో ప్రతి కోరిక మనకి తీరని కోరిక మనం ఒకదానికి చిప్పులో మనం ఆ కంప్యూటర్ చిప్పులో పెట్టుకుంటే అది మనకు ఇంకొక జన్మను రెడీ చేసి పెడుతుంది. సో దానికి కారణం ఎవరు? నువ్వా భగవంతుడా? ఆత్మ? ఎవరినన్నా? మనమే కారణం. అర్థమవుతుందా చెప్పేది? సో ఇది కాబట్టి అజ్ఞానమే కారణం కాబట్టి ఆత్మజ్ఞానం తెలుసుకోవాలి. ఏమిటి పరిష్కారం ఏంటి? ఆత్మజ్ఞానం తెలుసుకోవాలి. ఆత్మజ్ఞానం వాస్తవంగా సమస్త ప్రకృతికి ప్రాకృతిక జగత్తుకి అతీతమైనది. కాబట్టి నీకు ఎదురుకుండా కనపడుతున్నటువంటి ఈ జగత్తు ఇదంతా కూడా దీనికి అతీతమైంది. అంటే అర్థం ఏమిటి? పైన ఉన్నదని అర్థం. అంటే అర్థం ఏమిటి? ఇవన్నీ దాని యొక్క అనుజ్ఞలోనే జరుగుతున్నాయి.
ఈ చూసే జగత్తంతా కూడా ఆత్మ ఉండడం వలన వచ్చింది. ఆయన ఏం చెప్తున్నాడు భగవద్గీతలో? సమస్త ప్రాణి సృష్టికోటి మొత్తం అంతా కూడా నాలోంచి విసర్గ బయటకు వచ్చి చైతన్యం ఆ విధంగా అది ప్రకృతి రూపంగా వస్తుంది. విశ్వయోని వీటన్నిటికీ రూపాలనిచ్చి పోషిస్తోంది. తర్వాత ఆ ప్రాణులు వాటి వాటి యొక్క కర్మాలను బట్టి అవి అనుభవిస్తూ పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ బతుకుతున్నాయి. నన్నెవరూ తెలుసుకోవడానికి ప్రయత్నం చేయలే. ఆ సౌకర్యం నేను ఒక్క మానవ జన్మకే ఇచ్చాను. ఆ మానవ జన్మలో కూడా దురదృష్టం ఏమిటంటే వాడు కూడా నన్ను తెలుసుకోవడానికి ప్రయత్నం చేయట్లేదు. నన్ను వాడికి అంత ఉత్తమమైన జన్మ ఇవ్వడంలో నా ఉద్దేశం వాడు నన్ను చేరాలని, కానీ వాడు అది తప్ప మిగతావన్నీ చేస్తున్నాడు. అంటే పశుపక్షాదుల కన్నా అన్యాయమైన బతుకు వాడు బతికి మళ్ళీ దాంట్లోకి వెళ్ళిపోతున్నాడు. ఎప్పటికీ మానవ జన్మను దాటి పరమాత్మకు చేరే అవకాశానికి రాకుండా దూరంగా జరిగిపోతున్నాడు. సో ఎవరికైతే ఈ ప్రకృతి ప్రాకృతిక జగత్తు ఇదంతా కూడా కనపడేది, ఇది జడమైంది, ఇది పరమాత్మ సృష్టి, నేను దానికి భిన్నంగా ఉన్నాను అనే జ్ఞానం, అది ఆత్మ దైవతం గంధరహితమైనది. అంటే దైవత్వంతో కూడుకున్నది, తర్వాత గంధరహితం, దానికి వాసన సువాసన ఏమి ఉండవు. అర్థమైందా? ఏమీ లేనిది, ముత్తిగా ఒక అలా అంతే చైతన్యం, నిర్మలం, నిరాకారం, నిర్గుణం, నిర్వికల్పం, నిశ్శేషం, ఇట్లా అన్నీ ఏది కాదు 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 అనుకుంటూ పెడితే మిగిలింది ఏదైతే ఉందో అది ఆత్మ.
నిర్గుణం, నిర్విశేషం, నిరహంకారం.
ఇది ఒక పెద్ద సిద్ధాంతం ఉంది వేదాంతంలో, నేతి నేతి సిద్ధాంతం అని. Okay, right. తర్వాత అది స్వయం ప్రకాశమైంది. ఆ స్వయం నువ్వు లోపల ఏమన్నా మరి ఒత్తి ఏమన్నా వెలిగిస్తున్నావురా రోజు యోగం చేసేటప్పుడు? ఎలా నాన్న దాని అంతటా అదే వస్తుందా? నూనెను అవేమన్నా సప్లై చేస్తున్నారా ఆశ్రమంలో? ఎరా చంద్రయ్య, ఏడకెళ్ళి వస్తుందా అలా వెలుగు? అదే స్వయం ప్రకాశం అంటే. ఓకే, తనలో తాను పరిపూర్ణము సుస్థిరము అయినది, అది పరిపూర్ణంగా ఉంది. అందుకోసమే పూర్ణస్య పూర్ణమాదాయ, ఆ పూర్ణంలోంచి వచ్చేవన్నీ పూర్ణమే అయి ఉంటాయి, కానీ దానికి వెళ్తి ఉండదు, హాఫు ఖండంగా ఉండదు, అది పూర్ణంగా ఉంటుంది. ఎందుకని? అది పూర్ణత్వం అయి ఉన్నది. ఆ పూర్ణంలోంచి వచ్చేవాడు నీ కొడుకుగా వచ్చేవాడు కూడా పూర్ణమే. అర్థమైందా? కాదు వాడికి ఎప్పటి వరకు పూర్ణం కాదు, నీకు ఎంతవరకు అయితే నేను పూర్ణ స్వరూపుణనే జ్ఞానం కలగలేదో అప్పటి వరకు నువ్వు అసంపూర్ణంగా ఉన్నావు. నీ కొడుకు కూడా వాడు ఈ శరీరం కాదనే జ్ఞానం కలిగే వరకు వాడు అసంపూర్ణంగానే ఉన్నాడు. కానీ తెలియకపోయినా నువ్వు ఒక పూర్ణమైన పిల్లవాడినే కన్నావు. సో ఆత్మావై పుత్రనామాసి. సో నీవు ఆత్మస్వరూపంగా ఉన్నప్పుడు నీ కొడుకుగా వచ్చేవాడు కూడా ఆత్మే. ఇంతకన్నా ఏం చెప్పాలో ఎలా చెప్పాలరా, అర్థం కాలేదంటానికి.
కాబట్టి నీ భావనలో నేను ఈ శరీరం అని పెట్టుకుని ఏదైతే పెట్టుకున్నావో అదే లోపము, అదే అజ్ఞానం. అర్థమవుతుందా? అది కాబట్టి ఇది మరొక దానిపై ఆధారపడింది కాదు, అది స్వయం చలన శక్తి. అందుకని అందరికీ చలనం ఇచ్చేది అదే, ఇంకా దానికి వేరే ఏముంది? ఇప్పుడు కరెంట్ అంటే మనం వాటర్ నుంచి తిప్పి దాన్ని నీళ్ళని టర్బైన్స్తో తిప్పి దాని నుంచి శక్తిని బయటకు తీసి దాన్ని వాడతాం, కనపడుతోంది మనకి. కానీ ఆత్మ అది ఎక్కడి నుంచి పుట్టిందని చెప్పడానికి వీలేదు, అన్నీ దానిలోంచే పుట్టినాయి.
అజం, అది అజం, అజం.
అజం, దానికి అసలు పుట్టుకనేది లేదు. జ అంటే జన్మించడం, అజం జన్మ లేనిది. అందుకనే అది చెప్తాడు కదా,
అజం నిర్వికల్పం.
విశ్వప్రకాశునకు వెలియేడలో నేడ శాశ్వతునకు హింప జన్మమిక నేడ, విశ్వప్రకాశునకు వెలియేడలో నేడ శాశ్వతునకు హింప జన్మమిక నేడ అని అన్నమాచార్యుడు చెప్తాడు. ఆయన అటువంటి శాశ్వతుడు, ఎప్పుడూ ఉండేవాడు, అచ్యుతుడు, చ్యుతం నాశనం లేనటువంటి వాడు. ఆయనకు పుట్టుకే ఉంది. అందుకని అజం అంటే అదనమాట. ఓకే, తర్వాత ఇది మరొక దానిపై ఆధారపడింది కాదు. దీనిని ఈ రీతిగా తెలుసుకుని క్రమక్రమంగా స్థూల సూక్ష్మ శరీరాదులపై గల సత్యత్వ బుద్ధిని వదులుకోవాలి.
వదులుకోవాలి. కరెక్ట్.
ఏం చెప్పాడు చూడు ఎంత గొప్పగా. అంటే ఇది దానివల్ల అదంతటా అదే ఉన్నది కాబట్టి ఇవన్నీ బయట కనపడేవన్నీ పుట్టి చచ్చిపోయేవి, ఇవి శాశ్వతమైనవి కావు అనే జ్ఞానం కలిగిన తర్వాత అప్పుడు నీకేమవుతుందంటే ఈ స్థూల శరీరం అబద్ధము, దీని లోపల ఉన్న భోగాయతను అనుభవించడానికి కూర్చున్నటువంటి జీవుడు అబద్ధం అనే సంగతి నెమ్మదిగా తెలిసి వస్తుంది. దానికే యోగ సాధన కావాలి. లేకపోతే అవి మనల్ని గట్టిగా పట్టుకుని కొన్ని జన్మల నుంచి నేను ఈ శరీరము, నా కొరకు ఇది కావాలి, నేను అనుభవించాలి, ఇది దోచుకోవాలి, అది దాచుకోవాలి, ఇటువంటి బుద్ధులతోనే మన జీవితం అంతా నాశనం చేసుకుని కొన్ని వందల జన్మలు మనం ఎత్తుకుంటూ పెడుతున్నాము. ఇది కాదు, నేను ఆత్మస్వరూపాన్ని, ప్రత్యేగాత్మ యొక్క ప్రతినిధిని, నా మూల కారణం అక్కడున్నది అనేటువంటి స్పృహ నీకేనాడు గురువు వలన కలుగుతుందో ఆ రోజున నువ్వు విముక్తుడవుతావు. అదే కైవల్య ప్రాప్తి. దానికోసమే ఇంత ప్రయత్నం. కానీ దురదృష్టం ఏం జరుగుతుంది, ఇక్కడికి వచ్చాక ఇంకా పొరలు ఎక్కువ అవుతున్నాయి. పొరలు తొలగించడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం, ఏరా నువ్వు వేసుకున్న తొడుగులు మంచివి కాదని. కానీ ఇక్కడికి వచ్చాక తొడుగులు ఎక్కువ అవుతున్నాయి. అదే దురదృష్టం. అంటే మనం ఏం చేద్దాం కూడా దానికి ఆపోజిట్గా జరుగుతుంది.